అందరికీ శుభ సాయంత్రం. తదేక సాహిత్య విమర్శ వ్యాసాలు పుస్తకావిష్కరణ సభకు విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారములు. సభాధ్యక్షులు, editor, Nava Telangana publishing house K Anandachari గారికి, ఈనాటి ఈ గ్రంథ ఆవిష్కర్త ఆత్మీయ సోదరుడు ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు గారికి, తెలుగు శాఖ అధ్యక్షులు, హైదరాబాద్ యూనివర్సిటీ. ఇప్పుడే గ్రంథాన్ని పరిచయం చేసిన డాక్టర్ వెల్దండి శ్రీధర్, కవి, వక్త, డాక్టర్ ధనంజయ నాయక్, రాజారాం గారు, ఈయన తదేక రచయిత డాక్టర్ హసీనా, అందరికీ నమస్కారములు. వేదిక ముందు ఆసీనులైన సోదరుడు, ప్రముఖ వక్త ఆచార్య పిల్లలమర్రి రాములు గారికి, గౌరీ శంకర్ గారికి, రూప్ రూప్ శంకర్ దబ్బీర్ గారు, రూప్ కుమార్ దబ్బీర్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా నమస్కారములు. ఈరోజు ఈ గ్రంథాన్ని చూసినాక చాలా ఆనందం అనిపించింది నాకు. ఎందుకంటే హసేనా రెండు వేల పదిహేను పదహారులో నా దగ్గర మైనారిటీ సాహిత్యం మీద పరిశోధన చేశాడు. పిహెచ్డి చేసి డాక్టరేట్ని అందుకున్నాడు. ఇప్పుడు కవితలు రాస్తున్నాడు, విమర్శనాత్మక వ్యాసాలు రాస్తున్నాడు తనదైన శైలిలో. ఎంతో ఎత్తుకి ఎదిగినందుకు ఒక గురువుగా నేను ఎంతో సంతోషిస్తున్నాను. హసేనకు హార్దిక అభినందనలు ముందుగా. అయితే తదేక ముందు ఈ ఇన్విటేషన్ పంపించినప్పుడు పెద్దగా పట్టించుకోలేదు నేను, కానీ తదేకంగా చూసినప్పుడు తెలిసింది. తత్ ఏక అంటే తదేక అంటే పరిశీలించి అనుశీలించి చూడడం అని అర్థం. తను ఏ భావజాలంతో అయితే పరిశీలిస్తాడో అనుశీలిస్తాడో అవన్నీ కూడా ఈ గ్రంథంలోనే పొందుపరిచాడు. నిజంగా చాలా ఔచిత్యంగా ఉంది తదేక అనడం. నేను కూడా వ్యాసాలు రాసినప్పుడు చాలాసార్లు ఆలోచించిన ఎట్లాంటి శీర్షిక పెడితే బాగుంటది అని.
కానీ నాకు ఎంత తదేకంగా ఆలోచించినా కూడా నాకు తట్టలేదు. హసేనా ఈ శీర్షికని పెట్టిన తర్వాత అరే ఎంత బాగుంది అని అనిపించింది. క్యాచీగా కూడా ఉంది. ఆనందచారి గారు అన్నారు, ఈ శీర్షిక పెట్టడంలోనే వారి విమర్శనాత్మక ఆ ధోరణి ఎట్లా ఉందో మనకు తెలుస్తుంది అని. అయితే ఇందులో ఈ గ్రంథంలోకి వెళ్తే అంకితం అంకితం ఎవరికి ఇచ్చారంటే, ఇది పక్కన ఉన్న ప్రాథమిక పాఠశాల మొదలుకొని పట్నంలోని ఆర్ట్స్ కళాశాల వరకు నాలో అక్షర జ్ఞానాన్ని వెలిగించిన అధ్యాపకులందరికీ అంకితం. ఎంత భక్తి చూడండి, ఎంత గౌరవం చూడండి అధ్యాప ఆచార్యులన్నా గురువులన్నా. నిజంగా ఎవరికైతే విశిష్టమైన గురువులు తల్లిదండ్రులు దొరుకుతారో వాళ్ళు చాలా అదృష్టవంతులు, ఇంత ఎత్తుకి ఎదుగుతారు. ఎప్పుడు కూడా హసేనా తల వంచి నమస్కరించడమే చూశాను నేను. నేను డిగ్రీ కాలేజీ లెక్చరర్, నేను పిహెచ్డి చేశా, బోలెడని పుస్తకాలు రాశాను, గల్లా ఎగురు ఎగరేసుకుంటూ ఇట్లా చూసి చూడనట్టు కూడా వెళ్ళొచ్చు. కానీ తన తనకు అక్షరాలు నేర్పించిన చిన్ననాటి గురువులను కూడా మర్చిపోకుండా తను ఈ గ్రంథాన్ని అంకితం ఇచ్చాడు. ఇది మీ అందరికీ ప్రేరణ, స్ఫూర్తి కూడా. ఇక ఈ గ్రంథాన్ని నా సోదరుడు, అంటే నేను గురువు అయితే మా సోదరుడు వారి కరకమలాల మీదుగా ఆవిష్కరించడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక వారు ముందు మాటను రాశారు. ఇందాక వెల్దండి శ్రీధర్ అన్నట్టు ఆ ముందు మాటను చదివితే పెరగన్నం తిన్నట్టే అనిపించింది నాకు. కవి, ప్రముఖ వక్త డాక్టర్ యాకూబ్ గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఆ తర్వాత ఇందులో శీర్షికలు ఎంత విలక్షణంగా ఉన్నాయో, ఈ పుస్తకంలోని శీర్షికలు చదివితేనే లోపలున్న వ్యాసాలను చదవాలనిపించేటట్టుగా ఉన్నాయి. జీవిత సంఘర్షణల సారమే నవల, ఇప్పుడు ఒక కొత్త పలక దొరికితే బాగుండు, ఇప్పుడు ఒక కొత్త పలక దొరికితే బాగుండు, ఇట్లాంటి ఇంకిపోయిన సిరి వెన్నెల సిర, ఆడపిల్ల చంపకండిరా అది రేపటి ఛాంపియన్, అది నా నాని, నేను రాసిన నాని, అదే శీర్షికతోని విమర్శనాత్మకమైన వ్యాసాన్ని రాశారు. ఇట్లా ఈ శీర్షికలు విలక్షణంగా వైవిధ్యంగా పెట్టడమే కాదు, వ్యాసం రాసేటప్పుడు ఎత్తుగడ చాలా అద్భుతంగా రాస్తున్నాడు. నేను ఎప్పుడైనా నాకు వ్యాసాలు పంపించినప్పుడు అడపదడప అప్పుడు చదివేదాన్ని, నేను సంతోషించేదాన్ని, ఫోన్ చేసి ప్రశంసించేదాన్ని. కానీ ఇప్పుడు ఈ వ్యాసాలు చూస్తున్నప్పుడు ఎత్తుగడ ఒక పారా మొత్తం కూడా కొటేషన్స్, ప్రముఖుల కొటేషన్స్ తోని ప్రారంభం చేశాడనమాట. ఎప్పుడైనా మనం పుస్తకంలోకి వెళ్ళినప్పుడు ఆ ఎత్తుగడను చూసి అది చదివిన తర్వాతే మొత్తం గ్రంథంలోకి వెళ్ళిపోగలుగుతాం. లేకపోతే మనకు ఆ మొదటి అక్షరాలే నచ్చకపోతే ఆ వ్యాస వ్యాసమైనా కావచ్చు, కవిత అయినా కావచ్చు, నవల ఏదైనా కావచ్చు, చదవాలనిపించదు. ఇంత ఆ చక్కని వ్యాసాలు, విమర్శనాత్మకమైన వ్యాసాలు రాసిన హసేనకు నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇంకా హసేన మరెన్నో గ్రంథాలు రాయాలని, వారి చేతి నుండి ఇంకా ఎన్నో రచనలు జాలువారాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభాధ్యక్షుల వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం.